హాయ్ అండి, అందరికీ నమస్తే. మొన్న ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో ఒక వీడియో చూశాను. కార్పొరేట్ వ్యాపారాలు వచ్చేసి, అంటే డీమార్ట్ ఇటువంటివి వచ్చేసి, ఇంకా తర్వాత వెబ్లో వచ్చినటువంటి యాప్లు వచ్చేసిన తర్వాత ఆ కిరాణా కొట్టుకు వచ్చేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. దీంతో కిరాణా కొట్లు అనేటటువంటివి ఎత్తేస్తున్నారు. కొన్ని 1600 కిరాణా కొట్లు ఎన్నో మొన్న రీసెంట్గా హైదరాబాద్లో వాళ్ళు ఎత్తేసి మిగతా వాచ్మెన్ల కింద వాటి కింద లేదా వేరే వాటిల్లో డెలివరీ బాయ్స్ కింద వెళ్ళిపోయారు అని ఒక కథనం అనేటటువంటిది నేను చూడడం జరిగింది. అంటే చిన్న చిన్న కిరాణా కొట్లు అనేటటువంటివి వాళ్ళు తీసేస్తున్నారు ఈ యాప్లో కొనుక్కోవడం వచ్చాక. నిజమేనండి. ఇప్పుడు జెప్టో యాప్ అని, అంటే యాప్ల పేర్లు మనం ప్రస్తావించకూడదు, కానీ మంచిగా కాబట్టి ప్రస్తావించవచ్చు. మరి ఈ ఏదైతే ఏంటంటే ఈ యాప్ల వల్ల మనం ఇంట్లో కూర్చుని వీడు బండి వేసుకుని బయటికి వెళ్ళి, ఇప్పుడు సపోజ్ అమీర్పేటలోనే ఉన్నాం అనుకోండి, అక్కడి నుంచి వెళ్ళి ఏ పంజాగుట్ట దగ్గరికో లేదంటే ఎర్రగడ్డ మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలన్నా అది బండి ఆ ట్రాఫిక్లో ఎంతసేపు పడుతుందో మనకి ఏదో చెప్పక్కర్లేదు. అది యాప్లో ఆర్డర్ పట్టుకుంటే ఈ కంట్రీ డిలైట్ పాలు కానీ ఇవన్నీ కూడా, బిస్కెట్ ప్యాకెట్లని, లేస్ అని అన్నీ కూడా, ఏవైనా టిఫిన్ దగ్గర నుంచి స్విగ్గీ దాని పేరు ఏదో ఉంది, ఇన్స్టెంట్ అనేటటువంటివి ఏవో ఉన్నాయి. వీటిల్లో నువ్వు ఆర్డర్ పెట్టుకుంటే శుభ్రంగా ఇంటి దగ్గరికి కూడా ఒక అరగంటలో తీసుకొచ్చేస్తున్నాడు, పావు గంట అరగంటలోనో ఇంకా తక్కువ సమయంలోనే పట్టుకొచ్చేస్తున్నాడు. 10 నిమిషాల్లో పట్టుకొచ్చేసేటటువంటి యాప్లు కూడా వచ్చాయి. ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి మా వ్యాపారాలు తగ్గిపోయినాయి, ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అనేటటువంటిది మరి మీరు బాధపడేటటువంటి దాంట్లో ఎటువంటి విధమైనటువంటి న్యాయం ఉందని నేను అనుకోవట్లేదు. అది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే బిజినెస్ అనేటటువంటిది కస్టమర్ ఏమి మనల్ని ఉద్ధరించడానికి వ్యాపారం చేయం. కస్టమర్ ఏదో మనం I mean ఏంటంటే ఒక కస్టమర్ ఉన్నాడు, ఆహా మన Phani babuకి పాపం ఒక 100 రూపాయలు ఈరోజు సహాయం చేద్దాం అని చెప్పి కొట్టులోకి వచ్చి ఎవ్వరూ వ్యాపారం చేయరు. ఆయన బేసిక్ నీడ్ అయితే ఏదో ఉందో ఆ నీడ్కి మన దగ్గర ఉండేటటువంటి సరుకు ఏదైనా కావాల్సి వస్తే కొనుక్కుంటారు. ఆ యాప్లో చెప్పేటటువంటి వాళ్ళు ఆ అడ్వర్టైజ్మెంట్లో సారీ ఆ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి వాళ్ళు ఏంటంటే చిన్న చిన్నగాను ఏదైనా ఒక పావు కేజీ ఇవి కొనుక్కుంటున్నారండి, నెలపట్టీలు ఇవన్నీ కూడా బలానా పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చేస్తున్నారు, దాంతో మాకు డిస్ట్రిబ్యూటర్ ప్రైజ్కి వచ్చేటటువంటి ఇవి కూడా డైరెక్ట్ కస్టమర్కి ఇచ్చేస్తున్నారు. మా డిస్ట్రిబ్యూటర్ కూడా గోల పెడుతున్నారు, ఎందుకంటే C&F దగ్గర నుంచి డైరెక్ట్గా కొనేసుకుంటున్నారు, దాంతో మాకే రావట్లేదు ఆ ప్రైజు, మేము మీకు ఎక్కడి నుంచి ఇవ్వగలము అంటున్నారు అన్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఒక విషయం ఇంకా మీ చేతుల్లోనే ఉంది. ఈ యొక్క పరిస్థితి రావడానికి కారణం ఎవరు అనేటటువంటిది మనం ఆలోచించుకున్నట్లయితే కొన్ని లోటుపాట్లు అనేటటువంటివి మన దగ్గర ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి. ఎందుకంటే కేజీ అయితే 80, అర కేజీ అయితే ఎంత ఉండాలి, 50 అంటారు, పావు కేజీ అయితే 30 అంటారు. ఇవి కొన్ని చోట్ల ఉన్నాయి, కొంచెం మనం యాక్సెప్ట్ చేయక తప్పదు. ఆ విధమైనటువంటి దాంట్లో ఉండడం వల్ల ఇన్నాళ్ళు మనం పోషించడం అనేటటువంటిది 100కి 100 రూపాయలు వాస్తవమే. చాలామందికి కిరాణా పట్టీలు ఇచ్చి నెల వచ్చిన తర్వాత మనం వసూలు చేసుకోవడం అనేటటువంటిది ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు, నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా సహనంగా ఈ వీధిలో ఉండేటటువంటి ఏ ఫంక్షన్ జరిగినా, అది వినాయక చవితి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, వీటిలన్నింటికి కూడా ఫండింగ్ ఇచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు వ్యాపారస్తులు అందరూ. ఇటువంటివన్నీ ఏమైనటువంటి మీరు చేసినటువంటి 100, 1000, కోటి దానాలైనా సరే, మంచి పనులైనా సరే ప్రజెంట్ అనేటటువంటిది ఎక్కడా పనికిరాదు. కస్టమర్ అనేటటువంటి వాడు ఇంట్లో కూర్చుంటే వాడికి తక్కువ డిస్కౌంట్ తోటి వస్తున్నాయి. ఒకవేళ వచ్చి ఈ యొక్క డెలివరీ ఛార్జెస్ అనేటటువంటివి కాస్త ఓ రూపాయి ఎక్కువైనప్పటికీ కూడా క్యాలిక్యులేషన్కి ఏం ఆలోచిస్తాడు, వీడి బండి దిగి పెట్రోల్ మీద వెళ్ళి ఆ ట్రాఫిక్ జామ్లో వెళ్ళి ఒక 50 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని మళ్ళీ ఆ కొట్టు దగ్గర పావు గంట సేపు నుంచుని మళ్ళీ ఎంఆర్పి కన్నా ఒక రూపాయి తగ్గితే తగ్గింది అనుకుంటే మళ్ళీ ఈ యొక్క ఈ బస్ జర్నీ ఏదైనా ఈ జర్నీ విసుగుపోవడం కన్నా ఇంట్లో కూర్చోవడమే నయం అనుకుంటున్నారు. ఈ టైంలో అంతా బాగానే ఉంది. దీనికి సొల్యూషన్ ఏమిటి అంటే నేను ఇచ్చేటటువంటి ఇప్పుడు మనం సమస్య గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా తప్పు నీ తప్పు ఉందా నా తప్పు ఉందా అనేటటువంటిది అంటే పూర్వకాలంలో మనం చేసినటువంటిదే ఇప్పుడు కార్పొరేట్ కంపెనీ వాడు చేస్తున్నాడు. ఎదురుకుండా వాడు ఏదైనా ఒక సబ్బు కొనుక్కుని మన దగ్గరికి వచ్చి ఏ షాంపూకో వాడి దగ్గర లేదని వచ్చాడు అనుకోండి, సబ్బు ఎంత కొన్నారు అంటే వాడు ఎంతకి ఇచ్చాడు, 9 రూపాయలకి ఇచ్చాడండి, ఎంఆర్పి 10 రూపాయలు ఉంది. ఎందుకన్నా మన దగ్గర 8.5కే ఇచ్చేస్తాం కదా, అనవసరంగా ఇప్పుడు ఈ షాంపూ తీసుకుంటున్నావా, ఇది ఎంత ఉంది, 10 రూపాయలు ఉంది, నీకు 8 రూపాయలకి ఇస్తాను నేను, ఈసారి నుంచి వచ్చి మా దగ్గరికి పట్టి ఆ పట్టి మా దగ్గరికి వచ్చి అని మనం తీసుకున్నాం. ఇప్పుడు ఇదే పని డీమార్ట్ వాడు కార్పొరేట్ కంపెనీ వాడు చేస్తున్నాడు, ఎందుకన్నా తక్కువకి ఇస్తామని చెప్పి. ఇప్పుడు వాడు పట్టి ఎలా ఇస్తున్నాడు అంటే క్రెడిట్ కార్డు స్వైపింగ్ అనేటటువంటిది మన దగ్గర లేదు. పోనీ మన దగ్గర స్వైపింగ్ పెట్టుకుంటే 2% ఎక్స్ట్రా ఛార్జ్ అని చెప్తున్నాము. వాడు వేయడా స్వైపింగ్ ఛార్జ్ అంటే అది బిల్లింగ్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వాడు ప్రత్యేకించి బోర్డు ఏమీ పెట్టడు. స్వైపింగ్ కార్డుకి 2.5 ఎక్స్ట్రా, ఫోన్పేకి రూపాయి ఎక్స్ట్రా, కూల్ డ్రింక్కి కూలింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అని వాడు ఏమీ పెట్టట్లేదు. కాబట్టి వాడి దగ్గర స్వైపింగ్ అనేటటువంటి చేసుకుంటున్నారు. జీతాలు వచ్చిన తర్వాత ఆ డిడక్షన్ అనేటటువంటి అయిపోతుంది. సరే, ఇప్పుడు మేము ఇందాక చెప్పినట్టు ఏంటంటే తప్పు ఎవరి వైపు ఉంది అనేటటువంటి చర్చకంటూ ఉంటే అది ఏమీ ఆన్సర్ లేనటువంటి క్వశ్చన్. తప్పు ఎవరికీ ఉండదు. వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఏమైనా డబ్బులు ఎప్పుడు ఇస్తామని అడుగుతారు. దాన్ని బట్టి వచ్చేటటువంటి లాభంలోనే ఇల్లు గడుపుకోవాలి కాబట్టి అది ఎవరి ఒపీనియన్ మీద వాళ్ళది ఆధారపడి ఉంటుంది. కానీ మనం ఆలోచించుకుని దీని నుంచి మనం సర్వైవ్ అవ్వాలి అంటే ఒక విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. మీరు చాలామంది సిగరెట్ లైటర్ అనేటటువంటిది కొనే ఉంటారు.
మీరు కాలుతారా సిగరెట్టు అని నన్ను అడగండి, ఎందుకంటే నాకు ఇదివరకు ఉండేది కానీ ఇప్పుడు ఏమే తర్వాత మానేసాము. ఆ ఒక్క సిగరెట్ లైటర్ చూసుకుంటే చైనా నుంచి ఎప్పటికీ వస్తుంది, అది 10 రూపాయలకి వస్తుంది మనకి. అక్కడ చైనా నుంచి డిస్ట్రిబ్యూటర్కి, డిస్ట్రిబ్యూటర్ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి 6 రూపాయల నుంచి అమ్మకమ్మ దగ్గరికి వచ్చి 7 రూపాయలకి ఒకడికి, 8 రూపాయలకి హోల్సేలర్కి, కొట్టువాడి దగ్గరికి వచ్చేసరికి 9 రూపాయలకి పడుతుంది. మనం 10 రూపాయలు కొనుక్కుంటున్నాం చాలా చోట్ల. అదే మనం తయారు చేయడం కనుక పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు 50 రూపాయలు తక్కువ కాదు. ఆ గ్యాస్ అయితే కానివ్వండి, దాని మీద వేసేటటువంటి మెకానిజం అయితే కానివ్వండి, కూల్ డబ్బులతో అయితే కానివ్వండి, మనం కనుక ఆ ప్రోడక్ట్ని కనుక తయారు చేసి మీరు 10 రూపాయలకు అమ్మేద్దాము అనుకుంటే అసలు 6 రూపాయలకి హోల్సేల్లో వాడు పక్క దేశం నుంచి తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తున్నాడు. మరి మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మనం అంతకు ముందుకు అయ్యట్లేదు. మన అందరూ కూడా ఒకచోట ఆగిపోయి కంఫర్ట్ జోన్లో అనేటటువంటి ఆగిపోయాం. ఏ యొక్క వ్యాపారానికైనా ఉన్నటువంటి ఒక ఫీడ్బ్యాక్, ఒక దాన్ని అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఒక హోల్ వాడు పట్టుకుని ఏ కార్పొరేట్ వాడైనా చేస్తాడు. ఇప్పుడు స్విగ్గీ అనేటటువంటిదో ఏవో ఉన్నాయి, వీళ్ళు ఎవరికో ఒక హోటల్స్ అనేటటువంటిది లేదు. మనిషికి ఒళ్ళు బతకం తెచ్చుకోవడానికి అంటున్నాను కాదు, నిజమే, ఒళ్ళు బతకం కాదు. పోనీ ఇప్పుడు మా అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు వెళ్ళి తెచ్చుకోలేరు. బయటికి వెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీయో, పొద్దున్న ఒక ప్లేట్ ఉప్మాయో, ఒక పూరియో తెచ్చుకోవాలంటే వాళ్ళు బయట నుంచి తెచ్చుకోలేరు. కాబట్టి దాన్ని వాడు బేస్ చేసుకుని ఇవి పెట్టాడు. అదేవిధంగా మనం ఏం చేయగలం అంటే, మీరు గమనించినట్లయితే ఈ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంఆర్పి మీద ఉన్నటువంటివి తగ్గించగలరు, కానీ ఈ యొక్క ఈ గ్రాసరీస్ అనేటటువంటివి కందిపప్పు, అదేవిధంగా శనగపప్పు, ఇటువంటివి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తగ్గించలేరు.